హాయ్ అండి. ఈరోజు కుక్కర్లో గోధుమ రవ్వ ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ఒక ఆనియన్, క్యారెట్, పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. అదేవిధంగా చిన్న ముక్క అల్లాన్ని కూడా కట్ చేసి పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక తాలింపు గింజలు అయితే వేసుకోవాలి. అదేవిధంగా మనం ముందుగా కట్ చేసేసుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి అయితే ఈ విధంగా కలుపుకోవాలి. తాలింపులో కొంచెం పల్లీలు వేసుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసేసుకున్న అల్లాన్ని యాడ్ చేసుకోవాలి. అల్లాన్ని యాడ్ చేసుకున్నాక ఒకసారి అయితే కలుపుకోవాలి. మా పాపకైతే ఏ ఉప్మా ప్రిపేర్ చేసినా అల్లం అయితే ఉండాల్సిందే. ఇంకా అందుకని చెప్పేసి నేను బొంబాయి రవ్వ కానీ, గోధుమ రవ్వ కానీ, పీపి రవ్వలో కూడా వేసేసి చేస్తాను. తాలింపు అయితే వేగినాక మనం ముందుగా కట్ చేసేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్నాక ఒకసారి అయితే ఈ విధంగా కలుపుకోవాలి. అదేవిధంగా మనం ముందుగా కట్ చేసేసుకున్న క్యారెట్ని కూడా యాడ్ చేసుకోవాలి. క్యారెట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. సాల్ట్ ఇప్పుడు యాడ్ చేయటం వల్ల ఆనియన్స్, క్యారెట్ అయితే త్వరగా మగ్గిపోతాయి. మనకి ఎక్కువ టైం లేనప్పుడు ఈ విధంగా కుక్కర్లో బీపరవ్వ ఉప్మా కానీ, గోధుమ రవ్వ ఉప్మా కానీ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, త్వరగా కూడా అయిపోయిద్ది. ఆనియన్స్, క్యారెట్ కొంచెం వేగినవి, ఇంకొంచెం వేగితే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి అయితే మనం వాటర్ని అయితే వేసుకోవాలి. ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసులు వాటర్ తీసుకుంటే సరిపోతుంది. వాటర్ అయితే ఈ విధంగా మరిగినాక మనం ఇప్పుడు రవ్వనైతే యాడ్ చేసుకోవాలి. కుక్కర్లో ఉప్మా చేసినా కూడా పొడి పొడిగా చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి అయితే తిప్పుతా రవ్వనైతే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఉప్పు యాడ్ చేసాం కదా, టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోకపోతే మళ్ళీ అయితే ఉప్పు యాడ్ చేసుకొని ఇంకా లిడ్ అయితే పెట్టుకుంటే సరిపోతుంది. ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది, ఎక్కువ విజిల్స్ కూడా అవసరం లేదు. కుక్కర్ ఆవిరిపోయినాక లిడ్ అయితే ఓపెన్ చేస్తున్నాను. చూసారు కదా, ఉప్మా అయితే చక్కగా ఉడికిపోయింది, పొడి పొడిగా కూడా ఉంది. గోధుమ రవ్వ ఉప్మాలో క్యారెట్ కూడా వేసాం కదా, టేస్ట్ అయితే చాలా బాగుంది. 10 మినిట్స్లో అయితే చక్కగా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.